బిగ్ బాస్ హౌస్లో ఇన్ని రోజులు చూడని ఫైరు ఈ రోజు కనిపిస్తుంది ఏంటి నిఖిల్ అన్నట్లుగా మారిపోయాడు ఈ ఫోర్టీన్త్ వీక్ నామినేషను, అలానే ఫైనల్ వీక్ నామినేషను. అయితే ఈ రోజు అయితే గౌతమ్ అయితే రెచ్చగొట్టిన విధానానికి నిఖిల్ అసలు రూపం చూపిస్తూ కనిపించేశాడు హౌస్లో. ఇంకా గౌతమ్ అయితే యశ్విని ఆట కోసమే అయితే వాడుకున్నావు నిఖిల్, నువ్వే ఆ అంటూ గౌతమ్ నోరు జారిన మాటకి నిఖిల్కి అయితే ఎక్కర్లేని పిచ్చ పిచ్చెక్కొచ్చేసింది. ఇంకా దుమ్ము లేపేశాడు గౌతమ్కి. పిచ్చి పిచ్చి మాటలు ఆడితే ఇంకోసారి ఊరుకోవడానికి, నీ మాటలు వినడానికి, మాటలు కాయడానికి నేను ఇక్కడికి రాలేదు. నోరు అదుపులో పెట్టుకుంటావా ఓకే, లేదంటే టీఆర్పీ ఆటలు, ఫేమస్ ఆటలు అని అన్నీ బయట పెడతాను అంటూ ఇక నిఖిల్ చాలా స్ట్రాంగ్గా వార్నింగ్ ఇస్తాడు గౌతమ్కి. అయితే గౌతమ్ మాత్రం అయితే స్క్రీన్ కోసం ఏమాత్రం అయినా చేస్తాను అన్నట్లుగా అయితే నిఖిల్ పైన ఇప్పటి వరకు గ్రూప్ గేమ్ ఆడావు, నీ నీ నాలాగా నువ్వు ఇండివిజువల్గా ఆడలేదు, ఇప్పుడు గ్రూప్ గేమ్లు ఆడావంటే ఈ విధంగా అయితే గౌతమ్ మాటలు ఆడిన విధానంపై అయితే నిఖిల్ ఇంకా అయితే రెచ్చిపోయాడు గౌతమ్ పైన. ఇంక ఈ విధంగా అయితే బిగ్ బాస్ హౌస్లో గౌతమ్ నిఖిల్ అయితే వారైతే వేరే లెవెల్లో జరిగిపోయింది. ఇంకా నోటికి ఏమొస్తే అదే రకంగా మాట్లాడుకుంటూ ఇద్దరు కూడా రెచ్చిపోయారు ఒకరిపైన ఒకరు. ఇంకా ఇద్దరి మీద బిగ్ ఫైట్ అయితే జరుగుతూ వచ్చింది నిఖిల్కి గౌతమ్కిను.